Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ once again thank you so much అండి. ప్రతి ఒక్కరికి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాటన్ ఫ్రాక్ రెడీ చేస్తున్నాను. ఒకటి కాదు రెండు ఫ్రాకులు అనమాట. ఈ క్లాత్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడింది మీటర్ అయితే. రెండు ఫ్రాకులకి థౌజండ్ అబోవ్ అయిందనమాట. మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బాడీకి లైనింగ్ తీసుకున్నాను ఫస్ట్ అయితే. ఫస్ట్ మనం లైనింగ్ కటింగ్ చేయాలి. బాడీకి ఫిఫ్టీన్ తీసుకున్నాను పొడవు. అలాగే చెస్ట్ అనమాట టెన్ తీసాను. టెన్ అంటే ట్వంటీ వస్తుంది. షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసాను, త్రీ ఉంటుంది, హాఫ్ కుట్లోకి వెళ్ళిపోతుంది. టూ ఇంచెస్కి ఎక్కువ తీసుకుంటాను, ప్రతి వీడియోలో చెప్పాను, కుట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్గా తీసుకుంటే మెజర్మెంట్ తక్కువ అవుతుంది మనకి, ఎక్కువ తీసుకోవాలి కుట్టేటప్పుడు. ఈ క్లాత్ అయితే కనుక కాటన్లో తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఫ్రాక్ అయితే చాలా బాగుందనమాట. ఒకటి మా బేబీకి, ఒకటి నాకు, రెండు కుట్టాను. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నది స్టార్ నెక్లో కట్ చేస్తాను అనమాట ఫ్రంట్. అలాగే ఈ ఫ్రాక్ పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు కింద బెల్ట్ పెట్టి కుచ్చిపెట్టాను. మొత్తం వచ్చేసి ఫార్టీ థర్టీ నైన్లో తీసుకున్నానండి. త్రీ మీటర్స్ ఒక ఫ్రాక్కి, ఇంకా త్రీ మీటర్స్ ఒక ఫ్రాక్కి పట్టింది. ఫైవ్ టెన్ అయిందండి ఒక ఫ్రాక్. ఈ ఓన్లీ క్లాత్కి మాత్రమే, లైనింగ్ అయితే కనుక సపరేట్ అనమాట. ఈ క్లాత్కి వచ్చేసి ఐదు వందల పది రూపాయలు అయ్యింది ఒక్కొక్క ఫ్రాక్కి. ఇలా మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకోవాలి, తర్వాత పైది కట్ చేసి అలా పెట్టేసుకుని మనం చూసి స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి నేను ఎలాస్టిక్ పెట్టి వేశాను. ఎలాస్టిక్ పెట్టి బుట్ట హ్యాండ్స్లో చేశాను. వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు నాకు లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. రెండు ఫ్రాకులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎలాస్టిక్ అనమాట. రెండు ఫ్రాకులకి ఎలాస్టిక్ వచ్చేసి ఫోర్ మీటర్స్ పట్టింది. ఒక్కొక్క మీటర్ వచ్చేసి పది రూపాయలు అనమాట. నలభై రూపాయలు అయింది నాకు మీటర్. ఒక మీటర్ పది రూపాయలు కాబట్టి రెండు డ్రెస్సులు కలిపి నాలుగు మీటర్లు తీసుకున్నాను. ఇలా మనం కుచ్చు పెట్టేసి, ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా, కుచ్చు పెట్టి ఇది సేమ్ ఇట్లా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి పొడవు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నాకు సరిపోయినంత నేనైతే తీసుకున్నాను. ఇలా వచ్చిందనమాట హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్లో పెట్టేశాను. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. సమ్మర్ కాటన్ ఫ్రాక్ అండి ఇదైతే కనుక.
సో ఈ ఫ్రాక్ అయితే ఇలా రెడీ చేశాను. అలాగే ఇంకోటి కూడా చేశాను ఫ్రెండ్స్. రెండు ఫ్రాకులు మనం కుట్టిన తర్వాత సైజ్ చేసుకోవచ్చు అనమాట, టైట్గా కావాలనుకుంటే. అలాగే థ్రెడ్స్ పెడతాం కదా మనం ఫ్రాక్ కుట్టిన తర్వాత, ఆ థ్రెడ్స్ అయితే కనుక చాలా పెద్దగా పెట్టాలి, బాగుంటుంది. బ్యాక్ సైడ్ కుచ్చు అందంగా ఉంటుంది అనమాట ఫ్రాక్కి. సో నేను కుట్టిన ఈ ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you so much.
So ఫైనల్గా అయితే ఫ్రాక్ ఇలా రెడీ చేశానండి. Thank you so much.